హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to our channel. 2 days back mail అనేది రిసీవ్ చేసుకున్నానండి. సో ఆ మెయిల్లో ఏముందంటే, మీరు చేస్తున్న meesho కంటెంట్ అనేది మాకు నచ్చింది, మీ యూట్యూబ్ ఛానల్లో మేము చూసాము, మీతో కొలాబరేట్ అవ్వాలి అని అనుకుంటున్నాము అని చెప్పి mail చేశారు. మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి అని చెప్పి. సో ఇందులో ఫేక్ ఏముంది, నార్మల్గా యూట్యూబర్స్కి Collaboration ఆఫర్స్ వస్తూ ఉంటాయి, ఇలా mail చేసి ఇన్ఫర్మేషన్ అడుగుతూ ఉంటారు కదా అని చెప్పి మీరు అనుకుంటూ ఉండొచ్చు. సో అదే డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో అయితే. ఖచ్చితంగా ఇది మీకు హెల్ప్ అవుతుందండి. మీకు వచ్చిన mail మాకు ఏ విధంగా హెల్ప్ అవుతుందని మీరు అనుకుంటూ ఉండొచ్చు. కానీ fake emails, fake calls, fake messages ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ అయిపోయినాయి కదా. చూడడానికి చాలా జెన్యూన్గా ఓకే ఇది జెన్యూన్ అని మనకు అనిపించేస్తుంది, కాకపోతే అందులో ఎలా ఫేక్ మనం తెలుసుకోవాలి అనేది మీకు తెలుస్తుంది. ఎఫిలియేట్ మార్కెటింగ్ ఎవరైతే చేస్తూ ఉంటారో, యూట్యూబ్లో కానివ్వండి, ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, ఎవరైతే meesho కంటెంట్, మింత్రా కంటెంట్ లేదా ఏమైనా యాప్స్ కంటెంట్ చేస్తూ ఉంటారో వాళ్ళు మరీ ముఖ్యంగా అయితే చూడండి. మీకు కూడా ఈరోజు నాకు వచ్చింది, రేపు మీకు వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసేయండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. వెళ్ళిపోతే ఈ మధ్యకాలంలో మన ఛానల్లోని నేను meesho రివ్యూస్ అనేది చేస్తూ ఉన్నాను కదండి. సో అది బాగా నచ్చింది మీ కంటెంట్ మాకు, మేము మీతో కొలాబరేట్ అవ్వాలనుకుంటున్నామని చెప్పి నేను mail పక్కన పెడతాను, మీరు ఒకసారి చదవచ్చు అనమాట. ఫేమ్ FAYM, pronunciation తప్పైతే క్షమించండి, FAYM fame అనుకుంటా. సో అక్కడ నుంచి మేము మీకు mail చేస్తున్నాము, మీతో కొలాబరేట్ అవ్వాలనుకుంటున్నాము, మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ మాకు షేర్ చేయండి అని చెప్పి మెయిల్లో ఉందన్నమాట. చూడగానే నేను చాలా చాలా హ్యాపీ అయిపోయాను. అబ్బా నాకు కూడా ఒక ఆఫర్ వచ్చింది. నార్మల్గా యూట్యూబ్ వీడియోస్ చేసే వాళ్ళకి చాలా బ్రాండ్స్ నుంచి ఆఫర్స్ వస్తూ ఉంటాయి. సో వాళ్ళు ఏ విధంగా చెప్తే ఆ కంటెంట్ అనేది చేస్తూ ఉంటారు. నేను ఇప్పటి వరకు అయితే అసలు ఏది చేయలేదు, నాకు ఇదే వచ్చింది. ఓకే నాకు కూడా ఫస్ట్ టైం వచ్చిందని చెప్పి చాలా హ్యాపీ అయిపోయి నిజంగా పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేద్దామని నేను రెడీ అయిపోయాను. సో అక్కడ మన ఛానల్ నేమ్ అంతా ఇచ్చారు కదా చూడండి. నేనైతే నెంబర్ అయితే నిజంగా చెప్తున్నా ఇద్దామని అనుకున్నా. ఆ FAYM fame అయితే ఏదైతే ఉందో అది నాకు దాని గురించి తెలియదు అనమాట, అసలు ఏంటి అని చెప్పి. దాని గురించి నేను సెర్చ్ చేస్తే, సో నార్మల్గా క్రియేటర్స్ ఎవరైతే ఉన్నారో విష్లింక్ అనే యాప్ ద్వారా కమిషన్స్ అనేవి జనరేట్ చేసుకొని మనీ ఎర్న్ చేస్తూ ఉంటారండి. అలానే ఈ ఫేమ్ అనేది కూడా అటువంటి యాప్ అనమాట. సో అది జెన్యూనే యాప్ అయితే నేను చూశాను, ఓకే ఇది జెన్యూన్ mail అని అనిపించింది నాకు అప్పుడు. అంటే మనము ఇప్పుడు నేను కంటెంట్ చేస్తున్నాను, మీకు లింక్స్ అనేవి ఆ యాప్ ద్వారా ఇచ్చానంటే మాకు కొంచెం ఇంత పర్సంటేజ్ అనేది కమిషన్ అనేది వస్తుందన్నమాట. సో బ్రాండ్స్ దగ్గర నుంచి కమిషన్ వస్తుంది. ఈ విధంగా విష్ లింక్ అనేది అందరూ యూజ్ చేస్తుంటారు చాలా మంది క్రియేటర్. సో అదే విధంగా ఫేమ్ అనమాట. ఓకే ఇక్కడ వరకు బాగానే ఉంది, జెన్యూనే, నేను ఫిక్స్ అయిపోయి ఇంక ఇచ్చేద్దామని అనుకున్నప్పుడు నాకు ఎక్కడో కొంచెం కొట్టిందనమాట. ఇంకోసారి క్రాస్ చెక్ చేసుకుంటే బెటర్ కదా మనము పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే బదులు అని చెప్పి నేను మళ్ళీ చూశాను. సో ఆ mail అంతా క్లియర్గా చదివినాక నాకు అక్కడ బాగా అర్థమైంది ఇది ఫేక్ ఈమెయిల్ అని చెప్పి. ఏ విధంగా అర్థమైంది, అంతా జెన్యూన్గానే ఉందని అనుకుంటూ ఉండొచ్చు.
పైన మనకి సెండర్ నేమ్ చూస్తే ఇప్పుడు ఫేమ్ దగ్గర నుంచి వచ్చిందంటే FAYM fame అనే ఉండాలి కదా, అది సెండర్ అడ్రస్ కూడాను. సో మనకి ఏ బ్రాండ్ నుంచి ఆఫర్ వచ్చినా సరే ఆ బ్రాండ్ డొమైన్ అక్కడ నేమ్ అనేది ఉండాలి, ఎవరో థర్డ్ పర్సన్ నేమ్ అక్కడ ఉండకూడదు అనమాట. సో ఇది మీరు ఫస్ట్ తెలుసుకోవాల్సిన విషయం. మీరు ఎవరైతే క్రియేటర్స్ ఉన్నా సరే ఏమైనా సరే మీకు ఎక్కడైనా అఫీషియల్గా బ్రాండ్ నుంచి మీకు వచ్చింది ఆఫర్ అంటే అక్కడ అఫీషియల్గా వాళ్ళ నేమ్ అంటే ఆ బ్రాండ్ నేమ్తో పాటు .in అలా ఉంటాయి కదా, అలా ఉండాలి. ఇలా థర్డ్ పర్సన్ నేమ్స్ అసలు ఏవి ఉండకూడదు అనమాట. ఇది ఫస్ట్ నాకు అర్థమైంది. అండ్ సెకండ్ వన్ ఏంటంటే పర్సనల్ ఇన్ఫర్మేషన్ అంటే వెంటనే షేర్ చేయండి ఇలా అడిగారు. సో మనం వన్స్ మొబైల్ నెంబర్ ఇచ్చేసాక మన ఏమంటారు, మన బాల్ వాళ్ళ చేతిలోకి వాళ్ళ కోర్టులోకి వెళ్ళిపోతుంది. అంటే ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ఉంది, అది హ్యాక్ చేసే ఛాన్స్ ఉంది, ఏమైనా చేసే ఛాన్స్ ఉంది, మన పర్సనల్ ఇన్ఫర్మేషన్ మొత్తం స్టీల్ చేసే ఛాన్స్ ఉంది. సో నాకు పర్సనల్ ఇన్ఫర్మేషన్ వెంటనే అడిగేయడం కూడా నాకు కొంచెం డౌట్ అనిపించింది. ఓకే, అది పక్కన పెడితే అడుగుతారు నార్మల్గా. సో అది కూడా పక్కన పెడితే డైరెక్ట్గా meesho, మింత్రా ఇటువంటి బ్రాండ్స్ దగ్గర నుంచి మనకి ఏమీ రావు కదండి. సో ఇక్కడ నుంచి వస్తున్నాం అన్నట్టుగా అలా చెప్పడం నాకు అంతా కొంచెం అలా అనిపించింది. నేను ఏం చేశానంటే మెయిల్ని స్క్రీన్ షాట్ తీసి గూగుల్ సెర్చ్లోకి వెళ్ళి ఇది రియలా ఫేక్ అని చెప్తే మొత్తం ఇన్ఫర్మేషన్ అదే ఇచ్చేసింది, ఇది ఫేక్ అని చెప్పి. సో అందులో ఫేక్ అనిపించిన పాయింట్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ కూడా ఇచ్చిందనమాట. ఓకే, నాకు అర్థమైపోయింది ఇది ఫేక్ ఈమెయిల్ అని చెప్పి. ఎప్పుడైనా అలా డౌట్ వచ్చింది అంటే మీరు ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకోవడం, ఆ బ్రాండ్ నేము అసలు వాళ్ళు ఎవరు పంపిస్తున్నారు ఇవన్నీ క్రాస్ చెక్ చేసుకుని నాకు మళ్ళీ మెయిల్ చేశారు, రెండోది కూడా చూపిస్తాను, పెడతాను సైడ్ స్క్రీన్ షాట్ ఒకసారి చూడండి. ఒకసారి చెక్ చేసుకుంటే బెటర్ అనమాట. మనకి ఇమేజ్ సెర్చ్ ఉంటుంది కదా, గూగుల్లోకి వెళ్తే మనకి ఏఐ ఇన్ఫర్మేషన్ చెప్తుంది. అది కూడా మీరు నమ్మకపోతే మీకు మీరే ఓన్గా ఒకటికి రెండు సార్లు తెలుసుకున్నాక మాత్రమే మీ నంబర్స్ కానివ్వండి, మీ వాట్సాప్ నంబర్స్ ఏవైనా సరే ఇవ్వండి. అదర్వైజ్ ఇలా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. నాకు చాలా తర్వాత వామ్మో చాలా మంచి పని చేసే ముందే క్రాస్ చెక్ చేసుకొని వన్స్ నెంబర్ ఇచ్చేసాక ఇంక మనం ఏం చేయలేమండి. సో ఇలా డైలీ చాలా ఫేక్ mails వస్తూ ఉంటాయి, మీలో కూడా చాలా మందికి వస్తూ ఉంటాయి. అంటే మీకు ఒక జాబ్కి మీరు సెలెక్ట్ అయిపోయారు, రిక్రూటర్స్ మిమ్మల్ని సెలెక్ట్ చేసేసారు, ఇటువంటి కాల్స్ mails చాలా వస్తూ ఉంటాయి. మీరు ఏ mail రిసీవ్ చేసుకున్నా సరే ఒకటికి 10 సార్లు చెక్ చేసుకోండి. ఎటువంటి ఫేక్ యాప్స్లో కానీ, ఫేక్ వెబ్సైట్స్లో కానివ్వండి, ఫేక్ బ్రాండ్స్లో కానీ చిక్కుకోకండి. ఏదైనా మీరు కొత్తగా ఆ యాప్లోకి వెళ్ళాలి, ఆ వెబ్సైట్ నుంచి మీరు ఏమైనా చెయ్యాలి అనుకుంటే ఒకటికి 10 సార్లు యూట్యూబ్లో వీడియోస్ ఉంటాయి, గూగుల్లో ఇన్ఫర్మేషన్ సెర్చ్ చేయండి. అంతేకాని ఏదో గుడ్డిగా ఇది చూసాము, యూట్యూబ్లో చాలా యాప్స్ అంటే ఈ యాప్లో మీరు ఇలా చేయండి, ఈ యాప్లో మీకు వర్క్ చేస్తే మనీ వస్తుంది, ముందు మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఆ యాప్లో పెట్టేస్తారు. అంటే మీ మొబైల్ నెంబర్, మీ నేమ్, mail accounts అన్నీ పెట్టేస్తూ ఉంటారు. అది మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ అంతా తీసేసుకుంటుంది. తర్వాత మీరు చిక్కుల్లో పడతారు. సో ఎక్కడైనా సరే మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ముందు ఒకటికి 10 సార్లు చెక్ చేసుకొని అది జెన్యూనా కాదా అని సో తెలుసుకోండి, తెలివిగా ఉండండి. ఈ మెయిల్తో ఎందుకు వీడియో చేశానంటే నాకు మీలో కొంచెమైనా ఒక్కరికి హెల్ప్ అయినా సరే హెల్ప్ అవుతుందని చెప్పి నేను చేశాను. మీలో ఇన్ఫర్మేషన్ చాలా మందికి మాకు తెలుసు, ఫేక్ ఈమెయిల్స్ అవన్నీ మేము రికగ్నైజ్ చేయగలము ఓకే అనుకుంటే ఓకే, మిగతా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోండి. సో అలా అని చెప్పి ఎక్కడ ఇవ్వకూడదా, మా పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, నెంబర్స్ ఇవ్వకుండా, ఏమి ఇవ్వకుండా ఇప్పుడు అఫిలియేట్ మార్కెటింగ్ చేయాలంటే ఎలా, బ్యాంక్ డీటెయిల్స్ అవి ఇవ్వాలి కదా అంటే ఇవ్వచ్చు, ఇవ్వాలి కూడాను. సో లైక్ ఇప్పుడు మనం meesho చేస్తున్నాం అనుకోండి, మనకి meesho creator club అని ఉంటుంది కదా, సో మనం దాని ద్వారా లింక్స్ చేసి కమిషన్స్ జనరేట్ చేసుకుంటూ ఉంటాము. అక్కడ మన ఇన్ఫర్మేషన్ మొత్తం ఇవ్వాల్సి ఉంటుంది. మన పాన్ కార్డ్ నెంబర్ కానివ్వండి, బ్యాంక్ డీటెయిల్స్ ఇవన్నీ అక్కడ ఇవ్వాలి. ఎక్కడ ఇవ్వాలో అక్కడ ఖచ్చితంగా ఇవ్వాలి, ఇవ్వకూడని చోట ఇవ్వద్దని చెప్తున్నాను. కొంతమంది డౌట్స్ అడుగుతున్నారు ఈ meesho affiliate marketing గురించి. ఏమైనా డౌట్స్ ఉంటే ఇన్స్టాగ్రామ్ ఐడి నేను కింద కామెంట్లో పిన్ చేస్తాను, అక్కడ క్లిక్ చేసి మీరు ఫాలో చేసి మీకు ఏమైనా డౌట్ ఉంటే అడగండి. meesho creator క్లబ్కి GST number అవి ఇవ్వాలా అంటే దీనికైతే అవసరం లేదు. వన్స్ మీరు సెల్లర్గా చేయాలి అంటే ఎన్రోల్మెంట్ ఐడి కానీ GST number కానీ రెండిట్లో ఖచ్చితంగా ఏదో ఒకటి అవసరం. సో నేను మీషోలో సెల్లింగ్ చేస్తున్నాను, అఫిలియేట్ మార్కెటింగ్ చేస్తున్నాను. మీకు దీని గురించి ఏమైనా డౌట్స్ ఉండి ఏమైనా అడగాలి లేదా నాకు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలి అంటే ప్లీజ్ ఇన్స్టాగ్రామ్లోని ఫాలో చేసి మెసేజ్ చేయండి. అలాగే ప్లీజ్ వీడియోని అయితే వెంటనే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మన ఛానల్లో ఇటువంటి మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ ఉన్నాయి, ఇకపై కూడా చాలా వస్తాయి. సో అవన్నీ మీ వరకు రావాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేసుకున్నారంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఆ వీడియో మీరు మిస్ అవ్వకుండా ఉంటారు కాబట్టి వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో గురించి ఏమి డౌట్ ఉన్నా సరే కింద కామెంట్ చేయండి. ఇక్కడ వరకు చూసినందుకు thanks for watching. Bye friends.